ఇండియన్ బ్యాంక్ మేడిపల్లి బ్రాంచిలో అటల్ పెన్షన్ యోజన క్యాంపెయిన్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మార్కెటింగ్ ఆఫీసర్ సబిత మాట్లాడుతూ ఈ స్కీమ్ యొక్క వివరాలను తెలిపారు.
నమస్తే అండి, మేము ఇక్కడ ఇండియన్ బ్యాంక్ మేడిపల్లి బ్రాంచ్ ఈరోజు అటల్ పెన్షన్ యోజన క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. మేము ఇక్కడ ఈ అటల్ పెన్షన్ యోజన నరేంద్ర మోడీ గారు ఇంట్రడ్యూస్ చేశారు. ఇది నలభై సంవత్సరాల లోపల వారికి ఉపయోగం పడుతుంది. అరవై ఏళ్ళ తర్వాత పెన్షన్ కావాలి అనుకుంటే ఈ స్కీమ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే నలభై సంవత్సరాల లోపల పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై సంవత్సరాల వరకు పెన్షన్ స్కీమ్లో ఇంట్రడ్యూస్ అవ్వచ్చు. ఒక్కొక్క వయసుకి వాళ్ళకి ప్రతి నెల వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, మ్యాక్సిమం ఐదు వేలు పెన్షన్ వరకు చేసుకోవచ్చు. వారికి వయసు బట్టి ఎంత నెల నెల కొంచెం అమౌంట్ అమౌంట్ వాళ్ళ ఖాతాలో వేసుకుంటూ ఉంటే అది వాళ్ళకి అరవై ఏళ్ళ సంవత్సరాల తర్వాత పెన్షన్ విధంగా వాళ్ళకి వస్తుంది. ఇది మేము ఈ చుట్టుపక్కల గ్రామాల వారికి అందరికీ కూడా చెప్పాము. ఈరోజు ప్రత్యేకంగా దీని గురించి క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు మా మేడిపల్లి బ్రాంచ్ సిబ్బంది మొత్తం హాజరయ్యారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ మేము ఈ క్యాంపెయిన్ గురించి చెప్పి, దాని ప్రాముఖ్యత ప్రాముఖ్యత గురించి చెప్పి వాళ్ళందరికీ ఈరోజు రిజిస్ట్రేషన్స్ చేస్తున్నాము. వీళ్ళకే కాకుండా మిగతా వాళ్ళకి కూడా అకౌంట్ ఖాతా లేని వాళ్ళకి కూడా మేము ఖాతా అకౌంట్ ఖాతా ఓపెన్ చేయించి వాళ్ళకి కూడా ఈ అటల్ పెన్షన్ యోజన రిజిస్ట్రేషన్స్ చేస్తున్నాము. ఈరోజు మేము మ్యాక్సిమం ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ వరకు రిజిస్ట్రేషన్స్ అవుతాయి అని అనుకుంటున్నాము. ఇప్పటి వరకు అరవై వరకు చేయగలిగాము. ఇంకా కూడా రెండు వందల రిజిస్ట్రేషన్స్ వరకు అవుతాయని మేము అనుకుంటున్నాము. ఈ madam Krishna Kumari madam, Medipalli branch manager and మిగతా స్టాఫ్ అందరు కూడా ఈరోజు యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నారు.